ఉమ్, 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 ఉమ్.
మా అల్లుడు గాడు ఏం తింటుండడో ఏం లేదో కానీ ఇంత లావు అవుతున్నాడు, చూడాలి ఒకసారి మాట్లాడు. అల్లుడు ఇక్కడనే ఉండవా?
అవును మామా.
నేను నిన్నే వస్తున్నా అల్లుడు.
దేనికోసం మామా?
ఏం లేదు అల్లుడు, మంచిగా పుష్టిగా లావు అవుతుండవు, ఏందో ఆ లాజిక్ కొంచెం నాకు కూడా చెప్తే కొంచెం లావు అవుదామని.
ఆ, అవు. ఆ. ఏముంది, సహజంగా అంటే అందరు తినే వారిలాగా నేను కూడా తింటుండా.
ఏం తింటున్నావు అల్లుడు?
పొద్దున్నే టిఫిన్ వచ్చేసి రెండు చపాతీలు తింటాము, ఇంత కూరగాయ.
ఏ అట్లా ఉండదు అల్లుడు, దానికి ఏ లేదు అల్లుడు,
ఏ అవు మామా. మళ్ళా మధ్యాహ్నం అయితేనే ఓ ప్లేటు భోజనం చేస్తా. దానిలో అన్నము, పప్పు, సాంబారు, పెరుగు, చట్నీ, చింతొక్కు అంటారు ఇక్కడ, అది అంతా కలిపి పెరుగుతో లాస్ట్ తినేసి ఓ బాగా పుష్టిగా తిని ఒక గంట రెండు గంటలు పడుకుంటా.
దానికి అందరూ ఇతరు అంత అల్లుడు.
మళ్ళీ రాత్రి కూడా ఉంటుంది కదా,
ఇంత రాత్రి తినే అల్లుడు అట్లా కొంచెం ఆ లాజిక్ ఏదో కొంచెం ఒకసారి చెప్పల్లుడు.
అట్లా అదే విధంగా నెలల తరబడి తినుకుంటా, సంవత్సరాలు తరబడి తినుకుంటా వచ్చే లోపల ఈ పాటికి ఈ విధంగా తయారైంది కడుపు, లావ్ అయిపోయినా.
అల్లుడు అల్లుడు నేను ఎవరికి చెప్పనులే అల్లుడు, ఎవరికి చెప్పనులే.
చూడు కావాలంటే ఇదిగో.
ఆ లాజిక్ ఏదో కొంచెం చిన్నగా నాకు చెప్పల్లుడు.
చెప్పావు కదా, ఖచ్చితంగా చెప్పావు కదా.
ఎవరికి చెప్పనులే అల్లుడు, ఎవరికి చెప్పను అల్లుడు, ప్రామిస్ అల్లుడు, ఎవరికి చెప్పను.
ప్రామిస్, ప్రామిస్. అమ్మతోడు, అమ్మతోడు, అప్పతోడు
కొంచెం లావు ఏదమని అల్లుడు, అమ్మతోడు అల్లుడు, అప్పదోడు ఎవరితో చెప్పను అల్లుడు, చెప్పను అల్లుడు, ఏ చెప్పను అల్లుడు, చెప్పను అల్లుడు.
చెప్పావు కదా. చెప్పనంటే నీకు చూపిస్తా. నా యొక్క
ఒక్కసారి కొంచెం నాకు ఆ లాజిక్ చెప్తే.
నేను లావ్ అయ్యేది ఎలాగనో ఇప్పుడు కంపల్సరీ చెప్తా.
అట్లా కాదు అల్లుడు, నేను పోతుండా కదా బయటికి, ఎవరు చూసినా నన్ను ఇదే అంటారు అల్లుడు, మీ అల్లుడు ఇట్లా ఉండడు అట్లుండడు, నువ్వేందే గిట్టిట్టుండవు అంటున్నారు.
మరి మరి సల్పా ఉన్నాడని.
అందుకని ఆ లాజిక్ ఏదో కొంచెం చెప్పల్లుడు.
సరే సరే, నువ్వు కాబట్టి చెప్తాను, లేకపోతే వేరే వాళ్ళకైతే ఎవరు చెప్పను నేను చాలా వరకు అంటే.
అదే అల్లుడు కొంచెం కొంచెం చెప్పల్లుడు, నేను కూడా పాటిస్తాను అల్లుడు.
చూస్తావు కదా మరి. సరే మరి రా మరి నా ఇంటి రా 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 అట్లా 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 బా నువ్వు అట్లా బా.
సరే అల్లుడు, సరే సరే అల్లుడు,
ఎవరు చెప్పావు కదా మరి ఖచ్చితంగా.
చెప్పండి అల్లుడు, రే చెప్పండి అల్లుడు.
ఓం సరే మరి.
బ్యాగ్లో పెట్టిన వాళ్ళు.
లేదు అల్లుడు మామగారు, గా ఇదిగో నేను తినేది ఏమిటో ఖచ్చితంగా ఇప్పుడే చూపిస్తాను, చాలా బాగుంటది అది. ఇదిగో చూడాలుడు, ఒకసారి కళ్ళు ముచ్చుకో, కనబడుతున్నావు కళ్ళు.
లేదు అల్లుడు,
ఇదిగో చూడు మరి, ఇవతలు రా, ఇదే.
సీట్ పెడక తింటావా?
మరి ఏడ బండ్లు చూసేవా అంత సీట్లు పెరుకొని తినడం వల్ల ఇంత లావు అయిపోయినా,
హరణి అల్లుడు,
అది విషయం. ఓకే,
దానికోసమే స్పాంజ్ స్పాంజ్ లాగా అయిపోయినావు అల్లుడు.
ఆ అదే అల్లుడు, అదే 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 మరి అదే మామగారు.